కోటప్పకొండకి వచ్చేటటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పర్యవేక్షిస్తున్నటువంటి నరసరావుపేట డీఎస్పీ కె నాగేశ్వరరావుని మన metro Udayam channel A P state incharge Turlapati Venkata Nagesh Kotappakonda తిరునాళ్లకు సంబంధించినటువంటి విషయాలను కోరడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎవరికి ట్రాఫిక్ వల్ల అసౌకర్యం కలగకుండా ప్రజలందరూ కూడా చక్కగా త్రికోటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని మరలా తిరిగి వారి ప్రయాణం సాగే విధంగా ప్రతి ఒక్కటి కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మూడు వేల మందికి పైగా సిబ్బందితో కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశామని నరసరావుపేట డీఎస్పీ కె నాగేశ్వరరావు తెలిపారు.
వస్తూ ఉన్నాయి. మరి భక్తులందరూ కూడా దర్శనం చేసుకుంటూ ఉన్నారు. అన్ని ఏర్పాట్లు పోలీసు వైపు నుంచి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, మరి ట్రాఫిక్ జామ్ కాకుండా భక్తులందరినీ కూడా భక్తి శ్రద్ధలతో వాళ్ళు ఆ అనుకున్న దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి పోలీసు డిపార్ట్మెంట్ వైపు నుంచి సుమారు మూడు వేల మంది ఫోర్స్ను మేము ఉపయోగించడం జరిగింది. వివిధ స్థాయిల్లో ఉన్న అధికారులందరూ కూడా మరి పోస్టింగ్స్ ఇచ్చాం. వాళ్ళందరూ కూడా బందోబస్తు డ్యూటీలో ఉన్నారు. భవిష్యత్తులో కూడా రేపు మరి ఈ కోటప్పకొండ తిరునాళ్ళని మీరు అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా ఈ యొక్క మెట్రో ఛానల్ తరఫున మీ అందరినీ కూడా వేడుకుంటున్నాం. ఆ కోటప్ప స్వామి ఆశీస్సులతో మనందరం మంచిగా పనిచేసి భక్తుల్ని మనల్ని చూరగొనాలని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తాం.